అరసాడ సుధీర్ నా పేరు, శివుని. నేను గత 5 ఏళ్ళుగా వ్యాపారం చేసి మానేశాను. మానేసిన తర్వాత వైసీపీ పార్టీ ఇది నేను ఉన్నాను అనేసి అధికారి సీను బుజ్జి, నేనున్నాను మీకు ఎందుకురా వ్యాపారం చేయండి, నాకు నెలకి ఎంత ఇచ్చి అంటే నేను ఏదైనా చూసుకుంటాను, డిపార్ట్మెంట్ తెలుసు నాకు, ఇది తెలుసు అది తెలుసు అని మా జీవితాలతో ఆడుకోండు. ఏదో వీధిలో తగులు వచ్చిన తర్వాత మమ్మల్ని 2 నెలలు బట్టి డబ్బులు కట్టకపోసాక మమ్మల్ని బయటికి లాగించి ఇప్పుడు మమ్మల్ని వీధుల్లో పెట్టి చేశాడు బాబు. 2,20,000 ఇచ్చాం బాబు, నెలకు 30,000 లెక్క. ఇప్పుడు దయచేసి మీ వీడియో వాళ్ళు మా డబ్బులు మాకు ఇప్పించండి. ఇంక నుండి మేము సారా వ్యాపారం చేయము, సారా వ్యాపారం ఉన్నాం బాబు. ఈ లాక్డౌన్ వచ్చింది కేసు అతను ప్రోత్సాహం పెట్టి పెట్టి మేము చేసాం. నేను సొంత విధంగా చేయాలనే ఆలోచన మాకు కూడా లేదు. అధికారి బుజ్జి, ఆ బ్రాకెట్లో సీన్ బాబు అతని పేరు.
ఉమ్.
మాకు వీళ్ళు తెలుసు వాళ్ళు తెలుసు అని చెప్పారు బాబు. డిపార్ట్మెంట్ తెలుసు, ఈ డిపార్ట్మెంట్ తెలుసు, మేడం ఉన్నారు, మేడం కూడా చెప్తాను, ఏదైనా చూసుకుంటాను మీకు. మీ ఇంట్లో సారా ఉంచుకుంటారా ఏది ఉంచుకొని ఎవరు వచ్చినా నాకు ఫోన్ చేయండి, నేను మాట్లాడుకుంటాను అన్నట్టు చెప్పాడు బాబు.
ఏదో కూలి పని నాలి పని చేసి.
ఇప్పుడు ఏంటంటే గ్రామంలో ఏదో చిన్న చిన్న పొరపాట్లు తగులు అయ్యాక మమ్మల్ని బయట పెట్టేసి వదిలేశాడు బాబు.
ఇప్పుడు మా మీద
మేము 2 నెలల బట్టి డబ్బులు కట్టపోసాకి ఇదంతా తగులు గీగులు చదువుతున్నాయి బాబు. అంతే బాబు. మీ వీడియో వాళ్ళు మాకు దయచేసి న్యాయం చేస్తే ఇక్కడ సారా వ్యాపారం కాదు కదా, మేము ఏంటి చేయం బాబు. మేము పళ్ళు కాయలు అమ్ముకొని బతుకుతాం బాబు.
అయితే ఇప్పుడు అధికారి బుజ్జి మీ దగ్గర నుంచి 2 లక్షల పైన తీసుకున్నాడు.
తీసుకుంటాం.
తీసుకున్నాడు.
ఆ డబ్బు మీకు, మీ డబ్బు మీకు ఇచ్చిస్తే మీరు మునుపట్లాగే కూరగాయల వ్యాపారం చేసి బతుకుతారా?
వ్యాపారం చేసుకుంటాం బాబు.
ఉమ్.